పూజయామి.
ఓం శిష్యవత్సలాయ నమః హస్తౌ పూజయామి.
ఓం ఆత్మోద్ధారకాయ నమః భుజౌ పూజయామి.
ఓం ఆత్మోద్ధారకాయ నమః భుజౌ పూజయామి.
ఓం దానహస్తాయ నమః హస్తౌ పూ సాయినాథాయ నమః.
ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ
ఓం గురుదేవ దత్తా.
అమ్మా, ఇప్పుడు అందరూ చెబుతుంటాము, అందరూ పలు మొదటిది మూడు సార్లు చెప్తాము. అందరూ మూడు సార్లు పలుకుతూ అక్షంతలు వేయండి అమ్మా. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః.
ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః.
ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః.
సద్గురు సాయినాథాయ నమః.
ఓం గురుదేవ దత్తాత్రేయాయ సాయినాథాయ నమః.
ఓం గురుదేవ దత్తాత్రేయ సాయినాథాయ నమః.
ఓం గురుదేవ దత్తాత్రేయాయ సాయినాథాయ నమః. ఓం గురుదేవ దత్తాత్రేయాయ ఓం విశ్వప్రాణాయ సాయినాథాయ నమః.
ఓం విశ్వప్రాణ
రూపాయ నమః.
ఓం ప్రాణలింగ స్వరూపాయ నమః.
ఓం విశ్వలింగాయ నమః.
ఓం బహిరంతర్యామినే నమః.
ఓం దేహస్థ పృథివ్యాపస్తేజో వాయురాకాశస్వరూపాయ ఓం సర్వనామరూపిణే నమః.
నమః. ఓం సయ నమః.
ఓం విరూపాయ నమః.
ఓం విరూపాయ నమః.
ఓం విరూపాక్షాయ
ఓం నిశ్చలాయ నమః.
ఓం చంచలాయ నమః.
ఓం చంచలాయ నమః.
ఓం
సర్వదేవతా స్వరూపిణే నమః.
ఓం పరమాత్మస్వరూపాయ నమః.
ఓం పరమాత్మ స్వరూపాయ నమః.
ఓం పరమాత్రే నమః.
ఓం సదా ఓం వేదవేద్యాయ నమః.
ఓం వేదాత్మనే నమః.
ఓం వేదాత్మనే నమః.
ఓం వేదకర్త్రే నమః.
ఓం వేదకర్త్రే నమః.
ఓం వేద సంరక్షకాయ నమః.
ఓం వేద సంరక్షకాయ నమః.
ఓం యజ్ఞాయ నమః.
ఓం యజ్ఞాయ నమః.
ఓం యజ్ఞపురుషాయ నమః.
ఓం యజ్ఞపురుషాయ నమః.
ఓం యజ్ఞ భోక్త్రే నమః.
ఓం యజ్ఞభోక్త్రే నమః.
ఓం యజమానినే నమః.
ఓం యజమానినే నమః.
ఓం సృష్టియజ్ఞాయ నమః.
సృష్టియజ్ఞాయ నమః.
ఓం చిదగ్నికుండాయ నమః. ఓం విభూతయే నమః.
ఓం విభూతయే నమః.
లోకాయ నమః. ఓం ఆహారాయ నమః.
ఆహారాయ ఓం నిరాహారాయ నమః.
ఓం తీర్థపాదాయ నమః.
ఓం తీర్థపాదాయ నమః.
ఓం తీర్థపాలకాయ నమః.
ఓం తీర్థపాదకాయ నమః.
ఓం తీర్థకృతే నమః.
ఓం తీర్థకృతే నమః.
ఓం త్రికాలజ్ఞాయ నమః. నమః.
ఓం దృగ్దృశ్యవేద వివర్జితాయ నమః.
ఓం ఓం శబ్దరూపిణే పరబ్రహ్మణే నమః. ఓం సర్వధర్మ సంసేవితాయ నమః.
ఓం సర్వధర్మ సంసేవితాయ నమః.
ఓం సర్వధర్మ సంస్థాపకాయ నమః.
ఓం సర్వధర్మ సంస్థాపకాయ నమః.
ఓం ధర్మస్వరూపాయ నమః. ఓం లీలామానుష విగ్రహాయ నమః.
ఓం లీలామానుష విగ్రహాయ నమః.
ఓం మాత్ర ప్రసన్నాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. ఓం భరద్వాజ సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీ రామచంద్రమాలిక్ పరబ్రహ్మణే నమః. ఓం రామచంద్రమాలిక్ పరబ్రహ్మణే నమః.
అమ్మ చేతులు పూలు పట్టుకొని చెప్పండి. నానావిధ పరిమళ పుష్ప అక్షతాం సమర్పయామి.
సమర్పయామి. వనస్పతి రస్తై దివ్యై నానా గంధైశ్చ సంయుతం ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
చూపించండి అందరూ. అమ్మ అందరి తరపున మళ్ళీ
దివ్యమైన వనస్పతులను శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః ధూపం ఆగ్రాపయామి అని ఇక్కడ దీపం చూపించండి. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః దీపం దర్శయామి.
అమ్మ అందరూ కూడా చూపించండి. ఒకసారి నమస్కారం పెట్టుకున్నామా దీపానికి. మనందరి తరపున మధు గారు ఇటువంటి చూపి చూపిస్తున్నారు.
దీపం ఇటు పెట్టేసి ఆ నైవేద్యాలు పొట్టలు చింపేసి తాంబూలం అయితే ఇప్పుడు తాంబూలం అరటిపళ్ళు ఉన్నాయి తెచ్చారా మధు? మీ దగ్గర ఇప్పుడు అరటిపళ్ళు ఉన్నాయి పెట్టడానికి. కొబ్బరికాయ తెచ్చారు. ఒక నిమిషం ఇదిగోండి మాస్టర్, నేను పెట్టుకుంటాను. వస్తుంది పెట్టండి అక్కడ. అది ఆ నైవేద్యం ముందు పెట్టి చూపి. పానం పంచభక్షాన్ని గోఘృతం సూప సంహితం లేహ్యం పేయం తదాచోషం స్వీకరు ప్రాణవల్లభ. శ్రీ సద్గురు స్వీకరించమని చెప్పి ఖర్జూర నివేదనం.
అమ్మ అందరూ కూడా ఆ చూపించండి ఒక్కసారి.
ఓం ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఓం అపానాయ స్వాహ,
ప్రాణాయ స్వాహ. ఆ చెప్పండి. ఓం ప్రాణాయ స్వాహ,
ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
ఓం అపనాయ స్వాహ, ఓం పరబ్రహ్మణే స్వాహ. చూపించడమ్మా అందరూ.
ఉత్తరాపత్రం సమర్పయామి. చుట్టూ చూపించి చూపించండి, చుట్టూ తిప్పండి, నీళ్ళు ఇలా తిప్పండి, చెంచాతో. ఎస్, వదిలేసేయండి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమనం సమర్పయామి.
అమ్మ అందరూ కూడా తాంబూలాలు ఇచ్చారు కదా మీకు.
నీరాజనం ఇదిగో ఇదిగోండి మాస్టర్. నీరాజనమిదం జ్ఞానదీపిక సద్గుణాకార పూరయిత్వా మనోవాంఛం స్వీకురు వజ్రప్రియ. మంగళం జ్ఞాన సంపన్న మంగళం సుజనప్రియ మంగళం జగదుద్ధార. మీరు చూపించండి. మంగళం జగదుద్ధార మంగళం దేశకోత్తమ. కర్పూర గౌరం కరుణావతారం సంసారతారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మందారమాలా కులితాలికావై కపాలమాలా శశిశేఖరాయ దివ్యాంబరాయ చ దిగంబరాయ నమః శివాయ చ నమః శివాయ గురుదేవాయ చ భరద్వాజాయ. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. కర్పూర ఆనంద మంగళ దివ్య నీరాజనం సమర్పయామి. శ్రీ సచ్చిదానంద సద్గురు
సద్గురు భగవాన్ మహారాజ్, దత్త మహారాజ్, రామచంద్ర మహారాజ్.
అద్దరికి బాగా మాకు చూపించండి, మీరు కళ్ళకద్దుకొని వాళ్ళందరూ కూడా
అందరి మీరు అందుకోండి అందరికీ. అమ్మ అందరూ కూడా హారతి అందుకోండి అమ్మ.
మంత్రపుష్పం సమర్పణ. శ్రద్ధా భక్త అక్షతైశ్చ హృత్పద్మసహితం గురు మయార్పిత మంత్రపుష్పం శ్రీకురు శిష్యవత్సల దిగంబరాయ విద్మహే అవధూతాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. శ్రీనివాసాయ విద్మహే సాయినాథాయ ధీమహి తన్నో సద్గురు ప్రచోదయాత్. భరద్వాజాయ విద్మహే సాయి రూపాయ ధీమహి తన్నో సద్గురు ప్రచోదయాత్. సాయి రూపాయ విద్మహే అగ్ని కాలాన్యో సువర్ణ మంత్రపుష్పాక్షాం సమర్పయామి.
కూడా అక్షతలు వేసుకొని ఒకసారి
అక్షతలు చేతిలో తీసుకోమని కుడి చేతిలో, కుడివైపు నుంచి, మీ కుడివైపు నుంచి చేయండి, తీసుకోండి. చెప్పండి చెప్పండి. నమ ప్రసన్న వదన నమ కారుణ్యసాగర నమ కర్మఫలత్యాగి నమ పాప నికృంజన నమోస్తునంతాయ సహస్రమూర్తే సహస్రపాదాక్షిరోర్బాహవే పాపోహం పాప కర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యదాశ్రయం మమ నాస్తి త్వమేవ శరణం మమ తస్మాచ్చ కారుణ్య భావేన ఆత్మపురుష నమస్కారం సమర్పయామి.
నమ ప్రసన్నవదన పాప
మానసికంగా భావన చేసుకోండమ్మా. సరే ఒకసారి కూర్చోండి,
అమ్మ అందరూ కూర్చోండి.
ఒకసారి చెప్పండమ్మా. అక్షతలు చేతిలో తీసుకోండమ్మా, మీరు కూడా తీసుకోండి. అక్షతలు చేతిలో తీసుకోండి, నీళ్లు తీసుకోండి. మీరు ఆవిడ నీళ్లు పోస్తారు, మీ చేతిలో అక్షతలు ఆయన చేతిలో అయినమ్మా. అక్షతలు చేతిలో తీసుకుని ఒక్కసారి మనసులో నమస్కరించుకొని ఏతత్ ఫలం సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. పూజ తర్వాత ఆ ఆనందాన్ని అనుభవిస్తూ ధ్యానాన్ని మనం చేసుకోవాలి కాబట్టి కాసేపు సాయినాథుని స్మరిస్తూ కాసేపు మనం ధ్యానం చేసుకుందాం.
అమ్మా ఈరోజు మన పూజతో పాటు ఇలా కరెక్టు.
సాయినాథ్ మహారాజ్ की, సద్గురు భరద్వాజ్ మహారాజ్, దత్త మహారాజ్ की.
నా ఫోన్ లేదు, ఇక్కడే ఉండాలి, నేను చూశాను.
పై వాళ్ళు కొద్దిగా తొందరగా తీసేస్తే కింది వాళ్ళు వస్తారు.
ఏంటి
త్వరగా మోక మోకాళ్ళ మీద కూర్చుంటే కాస్త
మోకాళ్ళ మీద ఎవరు ఉండదు.
మోకాళ్ళ మీద కూర్చోవద్దని, వంగి నమస్కారం చేసుకొని లేదంటే నమస్కారం చేసుకొని వెళ్ళిపోండి.
ఇదిగో గుర్తు.
తల వంచండి, మోకాళ్ళ మీద కూర్చోవద్దండి.
అమ్మా మోకాళ్ళ మీద ఎవరు కూర్చోవద్దు.
కూర్చోవద్దండి, కూర్చుంటే లేట్ అయిపోతుంది.
ఏంటమ్మా అవన్నీ పక్కన.
అన్న నా స్టెప్ స్టెప్ రండి, నా లైన్తో వస్తే బాగుంటుంది. ఎట్లా అందరు వస్తే
సాయి బంధువులు సహకరించాలి.
అలాగని.
ఎంతసేపు ముక్కిన
సార్ వచ్చేసేసారు. ఆల్రెడీ పూజలోనే మాస్టర్కి, బాబాకి అందరికి మీరు మనస్ఫూర్తిగా మొక్కున్నారు కాబట్టి, కాకపోతే పాదుకల దగ్గర అక్షింతలు వేయాలన్న సంకల్పంతో మిమ్మల్ని ఇక్కడికి రమ్మన్నాం. కాబట్టి మీరు ఖచ్చితంగా ఆల్రెడీ ఈ మనల సాయిని మీద
ఓం సాయినాథ జయ గురు భరద్వాజ జయ.
సాయిరాం, ఇది సినిమా థియేటర్ కాదు.
ఓం సాయినాథ జయ గురు భరద్వాజ జయ.
అందరం భక్తి పూర్వకంతో మనస్సు ప్రశాంతత వచ్చినాం కాబట్టి ఎవరికి వారు సహకరించి క్యూలో ఉంటే చాలా సంతోషకరంగా ఉంటుంది.
ఓం సాయినాథ జయ గురు భరద్వాజ జయ.
మనం ఆర్డర్ చేయడానికి ఇది థియేటర్ కాదు. ప్రతి ఒక్కరిలో భక్తి భావనలు.
ఓం సాయినాథ జయ గురు భరద్వాజ జయ.
సాయిరాం, ఖాళీగా ఉన్న వాళ్ళంతా పాదుకలు గేటు దగ్గరికి వస్తా ఉన్నాయి స్వాగతం పలకడానికి.
ఓం సాయినాథ జయ గురు భరద్వాజ జయ.
బాబా గారు మహాసభకి వారి ఇంటి దగ్గరికి పోయి వారి ఇంట్లో పాదుకలు బాబా సాక్షాత్తు మహాసభకి ఇచ్చిన పాదుకలు మన వేదికకు రావడానికి సిద్ధంగా ఉన్నాయి.
ఓం సాయినాథ జయ గురు భరద్వాజ జయ. ఓం సాయినాథ జయ మహారాజ్.
కాబట్టి ఖాళీ ఉన్న భక్త బృందం అంతా, సాయి భక్తులంతా పాదుకలను సాదరంగా ఆహ్వానించడానికి గేటు దగ్గరికి వెళ్లాల్సిందిగా కోరుతున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ పాదుకలను బాబా వస్తున్నాడన్న దృఢ సంకల్పంతో అక్కడ పోయి మనం ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాము. వేదిక మీదకి రావడానికి సిద్ధంగా ఉన్నాయి. అందరూ గేటు దగ్గరికి వెళ్ళి సాధారణ అంద పాదుకలను ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాము. పాదుకలను ఆహ్వానించడానికి అవకాశం దొరుకుతుంది. బాబా గారే సాక్షాత్తు మహాసభకి ఇచ్చిన పాదుకలు ఇక్కడికి వస్తున్నాయంటే షిరిడి సాయినాథుడు మన మనకు ఆశీస్సు మీద ఖాళీ కావాల్సిందిగా కోరుతున్నాం సార్. అమ్మా, ఖాళీగా ఉన్న వాళ్ళంతా అక్కడ బాబా పాదుకలను ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాం.
సాయిరాం తొందరగా వచ్చేయండి సాయిరాం. పాదుకలు వస్తున్నాయి, బాబా పాదుకలు దర్శనం చేసుకోండి వచ్చి బయటకు వచ్చి. సాయిరాం, సాయిరాం రండి. సాయిరాం వచ్చేసేయండి సాయిరాం. అమ్మ సహకరించండి అమ్మా. సాయిరాం తొందరగా వచ్చేసి పాదుకలు వస్తున్నాయి, మీరు తొందరగా స్టేజ్ ఖాళీ చేయవలసిందిగా కోరుతున్నాం సాయిరాం. హరిహరనాథ్ సాయిరాం ఎక్కడ ఉన్నాడు సాయిరాం?